Hi friends, welcome back to my channel. ప్రియమైన విద్యార్థులారా, అదృష్టముంటే మిమ్మల్ని ఎవర్రా ఆపేది? ఈ వీడియో చూడండి, మంచి ర్యాంక్ కొట్టండి. బిలో టెన్ కే ర్యాంక్ మాత్రం పక్కా. కాకపోతే ఈ టిప్స్ అన్ని జాగ్రత్తగా పాటించండి. డియర్ స్టూడెంట్స్, మీకు తెలిసిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేసి ఇంకా ఫైనల్గా మాకు ఏమీ రావు, మా వల్ల కావడం లేదు, మేము ఇంకా రాయలేము, ఫైనల్గా లాస్ట్ ఛాన్స్గా ఈ చీట్ కోడ్స్ అప్లై చేయండి. అంతేగాని మీకు తెలిసిన ఆన్సర్స్ కూడా ఇవి అప్లై చేయొద్దు. అలా చేస్తే మీరు ఖచ్చితంగా నష్టపోతారు. ఇది లాస్ట్ మినిట్లో మాత్రమే అప్లై చేయండి. అది కూడా లాస్ట్ థర్టీ మినిట్స్. మనం టైం మేనేజ్మెంట్ చేసుకున్నాం కదా, stage one, stage two, stage three. ఆ స్టేజ్ త్రీ నైంటీ మినిట్స్ ఇచ్చినప్పుడు ఆ నైంటీ మినిట్స్లో కూడా లాస్ట్ థర్టీ మినిట్స్ ఏదైతే ఉందో ఆ థర్టీ మినిట్స్లోనే ఈ చీట్ కోడ్స్ అప్లై చేయండి. అలా చేస్తే మీకు ఎంతో కొంత బెనిఫిట్ అవుతుంది. Nearly twenty to thirty marks మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చీట్ కోడ్స్ అంటే ఒకసారి చూద్దాం. రిమూవ్ ఆడ్ వన్ అవుట్ అంటే మీకు సపోజ్ ఏదో ఒక క్వశ్చన్ ఇచ్చారనుకుందాం. Find the current for below circuit ఇచ్చాడు. ఆప్షన్స్ వచ్చేసి A B C D, five amperes, minus five amperes, two amperes, zero amperes ఇలా ఇచ్చాడు అనుకుందాం. ఈ క్వశ్చన్ మీకు తెలియట్లేదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు? రిమూవ్ ఆడ్ వన్ అవుట్ అంటే ఈ ఆప్షన్స్ మీరు అబ్జర్వ్ చేస్తే కొన్ని దీనికి రిలేటెడ్గా లేని ఆప్షన్స్ ఉంటాయి. అవి ట్రై టు ఎలిమినేట్, దాన్ని ఎలిమినేట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు five minus five two zero ఉంది. జీరో అనేది వీటితో కంపేర్ చేస్తే ఆడ్ వన్, సో దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. నెక్స్ట్ రిమైనింగ్ త్రీలో don't remove similar options. ఏవైతే సిమిలర్గా ఉంటాయో ఆ ఆప్షన్స్ని మీరు రిమూవ్ చేయకండి, సిమిలర్ ఆప్షన్స్ని ఎంచుకోండి. అప్పుడు చూసుకున్నట్టే five amperes minus five amperes ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి. సో ఈ రెండిట్లో ఏ కానీ బి కానీ ఆన్సర్ అవ్వచ్చు. ఓకే, జనరల్గా చాలామంది చెప్తున్న దాని ప్రకారం లేదా మనం కొన్ని ప్రీవియస్ పేపర్ చూస్తున్న దాని ప్రకారం అయితే ఏదైతే ఈ రెండిట్లో కొంచెం లో వాల్యూ ఉంటుందో అది మోస్ట్లీ సిక్స్టీ పర్సెంటేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. హై వాల్యూ ఏదైతే ఉందో అది ఫార్టీ పర్సెంటేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఇది అన్నిటికీ అప్లికేబుల్ అవ్వట్లేదు. కొన్నిసార్లు మనకు రైట్ అవ్వచ్చు, కొన్నిసార్లు రాంగ్ అవ్వచ్చు. ఏదేమైనా కానీ ఈ ఫోర్ ఆప్షన్స్లో టూ ఆప్షన్స్ మనం ఎలిమినేట్ చేయగలిగాం. ఈ రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ పెడితే మనకి రైట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఈ విధంగా remove odd one out and don't remove similar options ఇలా అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైనా క్వశ్చన్ చూస్తే కొన్నిసార్లు ఆప్షన్ డిలో none of the above, all of the above, all, all similar ఇలాంటి ఆప్షన్ అయితే డిలో ఇస్తుంటాడు. ఎప్పుడైతే ఇలాంటి ఆప్షన్ కనిపిస్తుందో maximum sixty to seventy percentage అది రైట్ అవుతుంది. ఒకవేళ మీకు పర్ఫెక్ట్ ఆన్సర్ తెలిసినవన్నీ మీరు ముందు పెట్టేసేయండి. ఇవన్నీ మనం ఎప్పుడు చెప్తున్నాం, మనకి ఇంకా మన కర్మకాలి, మనకి ఇంకా ఏమీ రాదు, లాస్ట్ మినిట్లో ఏం చేయాలో తెలియని పరిస్థితిలోనే ఈ చీట్ కోడ్స్ అనేవి మీరు యూజ్ చేయాలి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. అది ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తే ఖచ్చితంగా వాటికి మీరు టిక్ పెట్టేసేయండి. Nearly sixty to seventy percentage మనకి వర్కౌట్ అవ్వచ్చు. నెక్స్ట్ వన్ వాల్యూ సబ్స్టిట్యూషన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఈక్వేషన్ ఇచ్చారు, మనకు ఆ ఈక్వేషన్ ఎలా సాల్వ్ చేయడమో తెలియట్లేదు, కింద ఆప్షన్స్ ఆ ఈక్వేషన్లో మనం సబ్స్టిట్యూట్ చేసి ఆ ఈక్వేషన్కి మ్యాచ్ అయిందనుకోండి, ఈజీగా మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. సో ఇలా కూడా మనం చేయొచ్చు. ఇది బేసిక్గా మనకి మ్యాథమెటిక్స్లో కానీ ట్రిగ్నామెట్రిక్లో కానీ ఎక్కువగా యూజ్ అయ్యే ఆస్కారం ఉంది. For example two x plus three y is equal seven ఇచ్చాడు, x plus y is equal three ఇచ్చాడు. ఇది ఈక్వేషన్. ఒకవేళ ఈ ఈక్వేషన్ మీకు సాల్వ్ చేయడం తెలియట్లేదు, ఏం చేయాలో తెలియదు, అలాంటప్పుడు ఆప్షన్స్ని అబ్జర్వ్ చేయండి. Option A two comma one, option B one comma two, option C minus one comma two, option D one comma minus two ఇలా ఇచ్చాడు అనుకుందాం. సో ఇలా ఇచ్చినప్పుడు మీకు ఈక్వేషన్ సాల్వ్ చేయనప్పుడు జస్ట్ ఈ ఈక్వేషన్స్ సబ్స్టిట్యూట్ చేయండి. ఎక్స్ ప్లేస్లో టూ పెట్టండి, వై ప్లేస్లో వన్ పెట్టండి. Two into two four, three into one one seven. Okay, next two plus one three. So ఇది మ్యాచ్ చేయండి. సో ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. ఇలా ఈక్వేషన్స్ ఇచ్చినప్పుడు మనం వాల్యూస్ సబ్స్టిట్యూట్ చేసుకుని చేసుకున్న మ్యాక్సిమం అయితే ఆన్సర్ వస్తుంది. సో ఇది కూడా మీరు పాటించవచ్చు. అలాగే ఫైనల్గా ఏబిసిడి వాల్యూస్, ఇంకా టైం అయిపోయింది, మనకి ఏం చేయాలో తెలియదు, అప్పుడు మీరు ఏ వాల్యూ పెట్టాలా, బి వాల్యూ పెట్టాలా, సి వాల్యూ పెట్టాలా, డి వాల్యూ పెట్టాలా అనేది సింపుల్ ట్రిక్స్ మీకు చెప్తాను, దాన్ని మీరు పాటిస్తే సరిపోతుంది. ఇప్పుడు జనరల్గా ఒక క్వశ్చన్ పేపర్ మనం అబ్జర్వ్ చేస్తే వన్ సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అందులో option A, B, C, D ఉంటాయి. బేసిక్గా నేను ప్రీవియస్ పేపర్స్ అన్ని రీసెర్చ్ చేస్తే నాకు ఫైనల్గా అర్థమైంది ఏంటంటే ఈ వన్ సిక్స్టీ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి బై ఫోర్ వస్తే నియర్లీ ఫార్టీ వస్తుంటాయి. అంటే A option forty, B forty, C forty, D forty, అది ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్. అయితే మ్యాక్సిమం అలా ఈక్వల్గా ఉండే ఛాన్స్ అయితే చాలా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే నేను చాలా పేపర్స్ అనాలిసిస్ చేస్తే ఇక్కడ ఏ వాల్యూ వచ్చేసరికి కొన్నిసార్లు థర్టీ ఎయిట్ టు ఫార్టీ టూ మధ్యలో ఉన్నాయి, B value forty to forty five మధ్యలో ఉన్నాయి, C value thirty nine to forty two మధ్యలో ఉన్నాయి, D value thirty six to forty మధ్యలో ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉన్నాయి. సో పేపర్ ఇచ్చిన వాళ్ళు సైకలాజికల్గా ఈ ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో కొంచెం ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ చేసినట్టే ఉంటాయి. సో ఫైనల్గా మీకు ఏదైనా ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు మీకు ఆన్సర్ తెలియనప్పుడు మీ మీరు ఆల్రెడీగా ఇదివరకు ఆన్సర్స్ అన్ని చేస్తారు కదా, పక్కాగా వచ్చే ఆన్సర్స్ ఉన్నాయి కదా, అవి ఒకసారి ఆప్షన్స్ అన్ని కౌంట్ చేసుకోండి. ఏలు ఎక్కువ పెట్టారా, బీలు ఎక్కువ పెట్టారా, సీలు ఎక్కువ పెట్టారా, డీలు ఎక్కువ పెట్టారా. మీరు పర్ఫెక్ట్గా చేసిన ఆన్సర్స్ అన్ని మీరు వెరిఫై చేసుకొని, సపోజ్ సీలు చాలా తక్కువ వచ్చాయి మీకు, ఒక ఫిఫ్టీనే వచ్చాయి. బేసిక్గా ఆప్షన్స్ నియర్లీ మనకి ఒక థర్టీ నుంచి ఫార్టీ మధ్యలో ఎన్నైనా ఉండొచ్చు, కానీ మీకు ఫిఫ్టీనే వచ్చాయి. అలాంటప్పుడు మీరు క్వశ్చన్స్ అన్నిటికీ సి వాల్యూ పెట్టుకుంటే సరిపోతుంది, మ్యాక్సిమం మీకు రైట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇది కూడా సైకలాజికల్గా కొంచెం ఆలోచించి ఈ ట్రిక్స్ ప్లే చేయండి, సరిపోతుంది. అలాగే ఇంకా లాస్ట్ త్రీ ఫోర్ మినిట్సే మీకు టైం ఉంది, మీరు ఎన్ని పక్కాగా ఆన్సర్ చేశారో అవి కూడా కౌంట్ చేసుకోవడానికి టైమే లేదు. అలాంటప్పుడు మీరు ర్యాండమ్గా ఏబిసిడి ఇలా పెట్టే బదులుగా ఏదైనా మ్యాక్సిమం బి కానీ సి కానీ పెట్టడానికి ట్రై చేయండి. బీసీ బీసీ ఈ సీక్వెన్స్లో పెట్టేసేయండి. ఇది కూడా లాస్ట్ మినిట్లో ఇంకా మీకు టైం లేదు అన్నప్పుడు బీసీ ఈ ఆప్షన్స్లో ఇలా పెట్టుకుంటూ వెళ్తే కొంత మేరకు మీకు రైట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ మీ మైండ్ బేస్ చేసుకొని పెట్టగలిగితే మీకు nearly twenty to thirty marks వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మీకు ఎలాగో ఈజియెస్ట్ క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి, మీడియం లెవెల్ ఉంటాయి, కొన్ని టఫెస్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈజీగా ఉండే క్వశ్చన్స్ ఆల్మోస్ట్ అందరూ ఆన్సర్ చేయగలుగుతారు, ఏదో కొన్ని క్వశ్చన్స్ తప్ప. మోడరేట్గా ఉన్న దాంట్లో నియర్లీ ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే మీరు చేయగలుగుతారు. ఇంకా టఫెస్ట్ విషయంకి వస్తే ఒక ఫైవ్ క్వశ్చన్స్ టెన్ క్వశ్చన్స్ చేసి మిగతా క్వశ్చన్స్ అన్నిటికీ ఈ విధంగా అవలంబిస్తే మీకు ఖచ్చితంగా ఇందులో ట్వంటీ టు థర్టీ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఈజీగా వచ్చే క్వశ్చన్స్లో ఒకవేళ మీకు ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ రావచ్చు, మోడరేట్గా వచ్చిన దాంట్లో nearly thirty to thirty five రావచ్చు. ఇలా చేసి ఇక్కడ ఒక ట్వంటీ టు థర్టీ వచ్చాయనుకోండి, నియర్లీ మీకు వన్ టెన్ నుంచి వన్ ట్వంటీ మార్క్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇలా వన్ ట్వంటీ మార్క్స్ వస్తే మీకు కొంచెం బెటర్ ర్యాంకే వస్తుంది. ఇది కూడా మనం వరస్ట్ కేసులో చెప్తున్నాం. ఎవరైతే సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదో, వన్ డే బ్యాటింగ్ ఉంటారు కదా, ఒక రోజు ముందు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది అప్లికేబుల్ అవుతుంది.